హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము ఒక చిన్న 2 అప్డేట్స్ ఉన్నాయండి, అవి మీతో షేర్ చేసుకుంటా. ఒకటి వచ్చి లిమిటెడ్ సోర్స్ ద్వారా వచ్చింది, ఇంకొకటి మాత్రం 99% కరెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. అవి రెండు మీతో చెప్తాను. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, జస్ట్ రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది, అర్థం చేసుకుంటారని ట్రై చేస్తున్నా. ఓకే అండి. అలానే నేను ప్రతి వీడియోలో ఒక మంచి మాట చెప్పాలి అంటే ఒక నిరుద్యోగికి మోటివేషన్గా ఉండే ఒక వర్డ్ ఒక లైన్ చెప్పాలని నేను ఈరోజు నుంచి డిసైడ్ అయ్యానండి. ఈ వీడియో ద్వారా నేను చెప్పే లైన్ ఏంటంటే, మీకు తెలుసు అమ్రాపాల్ అని చెప్పి మన ఒక కలెక్టర్ ఉండేదండి. ఆమె అన్నది ఏంటంటే, నువ్వు చదువుతానవంటే ఇండికేషన్ ఏంది అనేది ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి. ఏమని చెప్పిందంటే, నువ్వు చదువుతూ చదువుతూ ఉంటే నీ బ్రెయిన్ అనేది హీట్ అవ్వాలంట. అంటే ఆ బ్రెయిన్ హీట్ అయిందో లేదో నీకు తెలియాలంట, అప్పుడే నువ్వు కష్టపడి చదివినట్టు. గుర్తుపెట్టుకోండి, నువ్వు నార్మల్గా చదివితే కాదండి, నువ్వు చదివే చదువుకు నీ బ్రెయిన్ కూడా హీట్ అయిపోవాలా, ఇంకా చాలు ఇంకా చాలు అనే లెవెల్కి వెళ్ళిపోవాలి. సో నువ్వు అంత కష్టపడాలి, అప్పుడే నువ్వు జాబ్లో సక్సెస్ అవుతావు. ఓకే అండి, ఇది ఆమె చెప్పింది. సో ఇది నాకు చాలాసార్లు అనిపించింది, మీకు కూడా అనిపిస్తుంది. అనిపించిన రోజు నువ్వు ఖచ్చితంగా జాబ్లో ఉంటావు. అలా అనిపిస్తుంది అంటే ఏదో ఒక రోజు నువ్వు ఖచ్చితంగా జాబ్లో ఉంటావు. ఓకే అండి, నెక్స్ట్ మనం వీడియోలోకి వెళ్తే, ఇది కన్ఫర్మ్ కాదండి నేను చెప్పే ఇది. మీరు వీడియో పూర్తిగా విన్నోళ్ళు మాత్రమే కామెంట్ పెడితే మంచిది. ఏదో మీకు ఎట్లా తెలుసు, నీకు లాయర్ చెప్పారా అవన్నీ కాదండి. తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఒక విధంగా తెలుసుకుంటాం కదండి, ఆ ద్వారా నేను తెలుసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, దోండి ఇది మన నవంబర్ అండి. నవంబర్ మంత్లో ఇవి కోర్టుకు సంబంధించిన క్యాలెండర్ అండి. ఇది కోర్టుకు సంబంధించిన క్యాలెండరు. ఇక్కడ వర్కింగ్ డేసు, హాలిడేస్ అన్నీ ఉంటాయి చూడండి. ఇక్కడ దీని ప్రకారము నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, 11th తర్వాత వచ్చి 17th, తర్వాత వచ్చి 18. ఈ 3 రోజులలో మన హీరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అర్థమవుతుందండి నేను చెప్పేది? 11th వస్తే మన హీరింగు 11th వచ్చేస్తే, 11th ఏ రోజు వస్తుందండి? ట్యూస్డే వస్తుంది. ట్యూస్డే అంటే మండే మనకు తెలుస్తుంది మన కేసు లిస్ట్ అయిందో లేదో. సో 11th కనుక వస్తే 17th 18th లోపల మన రిజల్ట్స్ వచ్చేస్తాయి. 20 లోపే వచ్చేస్తాయండి. ఇది పక్కా. 1 వీక్ కూడా టైం ఉండదు, రిజల్ట్స్ వచ్చేస్తాయి. ఒకవేళ నెక్స్ట్ 17th కానీ 18th కానీ 11th రాకపోతే మ్యాక్సిమం 99% 17th కానీ 18th కానీ మన కేసు లిస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనండి. అంతకు ముందు వచ్చినా మనం మంచి హ్యాపీ అండి, అంతకు ముందు వచ్చినా మనం అంతా హ్యాపీనే, నేను కూడా అదే కోరుకుంటున్నా. కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీకు చెప్పాలి కాబట్టి 17th 18th. ఒకవేళ 17th 18th జరిగితే హీరింగు నెక్స్ట్ ఏం జరగచ్చు ఫర్దర్గా, 1 వీక్ కానీ 10 డేస్లో కానీ మన రిజల్ట్స్ వస్తాయి అండి. ఇది పక్కా అండి. ఇది నేను చెప్పాలనుకునే ఒక విషయం అండి. ఇంకొకటి వచ్చి మన హైకోర్టు నోటిఫికేషన్ అండి. హైకోర్టు నోటిఫికేషన్కి సంబంధించి అందరూ, నేను ఎక్కడ ఈ ఇన్ఫర్మేషన్ దొరికిందో నాకు అర్థం కాలేదు. 245 ఎంతో అనుకుంటా అండి. ఇన్ని పోస్టులు వస్తాయి, ఇన్ని పోస్టులు వస్తాయని యూట్యూబ్లలో చెప్తున్నారు, కానీ అసలైన సోర్స్ ఎక్కడ, వీళ్ళకు ఎలా వచ్చింది, ఇన్ని పోస్టులను ఎలా చెప్తారో నాకు అర్థం కాలేదండి. నేను ఏదో ఒక న్యూస్లో వచ్చిందని నేను మళ్ళీ అర్థమైంది నాకు. కానీ రియల్గా నిజమైన ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది నాకు తెలిసిన 99% అతన్ని నేను నమ్ముతానండి. మీరు కూడా నన్ను నమ్మితే నమ్మచ్చు. ఏంటంటే దగ్గర దగ్గర 320 ప్లస్ అండి పోస్టులు ఈసారి హైకోర్టుకు సంబంధించి 320 ప్లస్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనండి, అర్థమవుతుందా? 320 ప్లస్ వచ్చే అవకాశం ఉంది. ఆ నోటిఫికేషన్ కూడా ఈ నెల లాస్ట్లోనే వస్తుందండి. పక్కా గుర్తుపెట్టుకొని ఈ నెల లోపల హైకోర్టుకు సంబంధించిన నోటిఫికేషన్ రావచ్చు. ఓకేనండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, ఇదే మీతో నేను చెప్పాలనుకునే ఇన్ఫర్మేషన్ అండి. ఖచ్చితంగా ఇదే జరిగే అవకాశం కూడా ఉంది. తొందరగా మనం రిజల్ట్స్ రావాలా, మనం అంతా జాబ్లో ఉండాలా, మనం ఎన్ని రోజులు పడిన కష్టానికి ఒక అర్థం అనేది ఉండాలండి. ఖచ్చితంగా జరుగుతుంది. అందరూ హ్యాపీగా ఉండండి. ఓకే అండి, thanks అండి.